మేము సహజమైనటువంటి వ్యవసాయంలో ఉన్నాం కాబట్టి కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్లో ఉన్నాం. ఇనేకర్స్ అనే పేరుతోటి మేము కలెక్టివ్ ఫార్మింగ్ చేస్తాం. కొన్ని వందల మంది కాన్షియస్ లైక్ మైండెడ్ పీపుల్ కలిసి మేము చేసుకుంటాం. మా ఆహారాన్ని మేము పండించుకోవాలనేది దానిలో ఉన్నటువంటి ఇంటెన్షన్. నా ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియాలనేది దానిలో ఉన్నటువంటి ఇంటెన్షన్. అలానే మేము రెస్టారెంట్ పెట్టినప్పుడు, హోటల్ పెట్టినప్పుడు విలేజ్ ఆహారం అని ఒక హోటల్ పెట్టాము మేము. ఈ విలేజ్ ఆహారంలో ఓన్లీ కాన్షియస్ ఫుడ్డే సర్వ్ చేసేవాళ్ళం. అక్కడ పూరీలు కానీ చపాతీలు కానీ సర్వ్ చేసేవాళ్ళం కాదు. కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఇచ్చేవాళ్ళం కాదు. మేము చేసే పని వల్ల డబ్బులు రావాలి కానీ డబ్బుల కోసం పని చేయకూడదు అనేది మొదటి రోజే నిర్ణయించుకున్నాం. ఎప్పుడైతే మనం ఇవి సర్వ్ చేయలేదో, అలానే ఫుడ్ అనేది సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఒకటి ఇంపార్టెంట్. తర్వాత దాన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నారు అనేది ఒకటి ఇంపార్టెంట్. దాన్ని ఎలా సర్వ్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఈ మూడు దీనిలో చాలా కాన్షియస్గా మేము ప్రాపర్ స్టడీ చేసే ప్రిపేర్ చేసేవాళ్ళం. మల్టీగ్రెయిన్ దోశ అంటే దోశలో ఏమేమి గ్రెయిన్స్ ఉంటే బాగుంటుంది, ఇంక్లూడింగ్ మెంతులు కూడా ఉంటే ఎలా ఉంటుంది అనేది మేము చేసాం. అలానే వంటకు వాడే పాత్రలు కూడా పుట్టమట్టి పూసి స్టీల్ పాత్రల్లో అల్యూమినియం వాడేవాళ్ళం కాదు. దాన్ని కట్టెల పొయ్యి మీద వండేవాళ్ళం. గ్యాసు ఇవి వాడటం కన్నా కట్టెల పొయ్యి చాలా మంచిది. ప్లస్ భోజనం వండేటప్పుడు చాలా కాన్షియస్గా ఒక పూజ చేసి ప్రిపేర్ చేసేవాళ్ళం. సో ఇదంతా చేస్తున్నప్పుడు మేము స్కూల్స్కి వెళ్ళి కలిసేవాళ్ళం. నేను దాదాపు ఒక 10,000 మంది పిల్లలతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యాను. దేని గురించి మాట్లాడేవాళ్ళు అంటే, మీరందరూ ఏం చేస్తున్నారు, ఎందుకు వచ్చారు ఇక్కడంటే చదువుకోవడానికి వచ్చేవాళ్ళు. సో మిమ్మల్ని అందరిని ఏమంటారంటే లిటరేట్స్ అంటారని చెప్పేవాళ్ళు. మీకు ఫుడ్ లిటరసీ చదువుకున్నారా, ఫుడ్ లిటరసీ ఉందా మీకు అని అడిగితే అటు ఇటు చూసేవాళ్ళు. ఫుడ్ గురించి మాకెందుకు, అది మా అమ్మ ఎవరో చూసుకుంటారు అని. మీకు చాలా స్కూల్స్లో స్పానిష్ నేర్పుతున్నామని, ఫ్రెంచ్ నేర్పుతున్నామని, దానికి ఇంకొక 10,000 కట్టండి అని, 20,000 కట్టండి అని చెప్తారు. ఇవేమొద్దు, మీరు ఇంట్లోనైనా స్కూల్లోనైనా ఫుడ్ లిటరసీ ఉండాలి. అసలు ఏమి తినాలి, అసలు హ్యూమన్ బాడీ ఏంటి, దానికి డైలీ రిక్వైర్మెంట్స్ ఏంటి, దానికి ఏమేమి న్యూట్రియంట్స్ కావాలి, దానికి ఏమేమి ప్రోటీన్స్ కావాలి, ఫ్యాట్స్ ఏం కావాలి, సో ఎన్ని రకాలైనటువంటి మినరల్స్ ఉంటాయి, మైక్రో మినరల్స్ ఏంటి, మ్యాక్రో మినరల్స్ ఏంటి, ఆ డెఫిషియన్సీ వస్తే ఏమవుతుంది, శరీరానికి ఎటువంటి యాక్టివిటీ కావాలి, ఎటువంటి ఫుడ్ కావాలి, అసలు ఎంత కావాలి, ఏ టైంలో తినాలి. చాలామంది ఆడ్ టైమింగ్స్లో, అంటే మీరు సూర్యాస్తమయం తర్వాత ఎలా ఉంటుందంటే మన పొట్ట పరిస్థితి, మీకు పొయ్యి కింద కట్టెలు తీసేసిన తర్వాత పొయ్యి మీద గిన్నెలో మీరు బియ్యం పోసినట్టు ఉంటుంది. మనలో ఉన్న జఠరాగ్ని సూర్యాస్తమయం తర్వాత పనిచేయదు. స్లోగా రెస్ట్ తీసుకోవడం. కొన్ని మిలియన్ ఇయర్స్ నుంచి మనిషికున్న అలవాటు ఏంటి, పొద్దుకూకిందంటే ఇంకా నేను ఇంకా కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోవాలని ఏ చెట్టు మీదో, ఏ గుట్ట మీదో, ఏ మంచం మీదో హాయిగా పండుకొని రెస్ట్ తీసుకునేవాడు. మళ్ళా సూర్యుడు ఉదయించేటప్పుడు లేచేవాడు. సో అలా మిలియన్ ఆఫ్ ఇయర్స్ మన మెమరీలో అలా అలా ఉంది కాబట్టి బాడీ ఫంక్షనింగ్ కూడా దానికి అలవాటు పడిపోయింది. అందుకని మీరు అసలు లేట్ నైట్స్ తిని, అది తిన్న తర్వాత పడుకొని, అది డైజెస్ట్ అవ్వక మళ్ళా మార్నింగ్ అతను బాత్రూమ్కి వెళ్ళగానే మళ్ళా స్కూల్కి వెళ్ళి దాంతో అసలు అతని మైండ్ ఎలా ఉంటుంది? ఎందుకంటే మీరు తీసుకునే ఆహారమే మీరు. మీరు తీసుకున్న ఆహారం మీ మనసుని, మీ ఆనందాన్ని, మీ ఆలోచనల్ని అన్నిటిని ఇంపాక్ట్ చేస్తుంది. సో అందుకని ఫుడ్ లిటరసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవాళ మనకున్నటువంటి ట్రాపికల్ ప్యారడైజ్లో కొన్ని వందల రకాలైనటువంటి కూరగాయలు, కొన్ని రకాలైన వేల పదుల రకాలైనటువంటి పప్పు దినుసులు, ధాన్యాలు, చిరుధాన్యాలు, ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇంత డైవర్సిఫైడ్ ఉంటే మనం ఏం తింటున్నాం? పిల్లల దగ్గరికి ఏ స్కూల్కైనా వెళ్ళి కూరగాయలన్నీ పెట్టండి. మీరు 100 రకాల కూరగాయలు, ఆకుకూరలు పెట్టండి. వీటిల్లో మీరు తినేది ఏది అంటే ఒక బంగాళదుంప, క్యారెట్ కల్లే వాళ్ళ చూపులన్నీ వెళ్తాయి. దొండకాయ తినరు, బెండకాయ తినరు, బీరకాయ తినరు, సొరకాయ తినరు, పొట్లకాయ తినరు. They don't know. So ఎందుకంటే వాళ్ళకి ఆ అవేర్నెస్ లేదు ఆ తినడం గురించి. అలానే తల్లిదండ్రులు చెప్పరు, టీచర్లు చెప్పరు. సో వీడు ఎలా బిల్డ్ అవుతాడు అనుకుంటే ఎవరో టీవీలో అడ్వర్టైజ్మెంట్ని చూసి ఆ డ్రింక్ ఈ డ్రింక్ కలిపేసేసి దానిలో పోసి పాలు పోసి వాడి పొట్టలో పోస్తే వాడే మీరు ఆరోగ్యంగా ఉంటాడు అనుకుంటారు. It is not a packaged thing, it is a practicing thing. మీరు ప్రాక్టీస్ చేయాల్సిందే, మీరు అలవాటు చేయాల్సిందే. ఫుడ్ లిటరసీ లేకపోతే అతనికి రేపు కళ్ళు కనపడకపోవచ్చు, కాన్సన్ట్రేషన్ లేకపోవచ్చు, హైపర్ యాక్టివ్ కావచ్చు, డ్రగ్ అడిక్ట్ కావచ్చు. సో ఈ షుగర్స్ వీటికి అలవాటు పడే ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ వీటికి అలవాటు పడే వారి ఆరోగ్యం పాడు చేసుకోవచ్చు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులకు దారితీసే బదులు మీరు చక్కగా ఒక హెల్దీ, డైవర్సిఫైడ్, టేస్టీగా చక్కగా చేసి పెట్టుకుని వాళ్ళకి అర్థం చేపిస్తే ముందు వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే ఆనందంగా ఉంటారు, పనిచేస్తారు, మంచి పౌరులుగా అవుతారు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులే అని the collective consciousness of the people it's called a country. ఇలాంటి మనుషులు ఉన్నదే ఆ దేశం ఎటువంటిదనేది చూస్తారు. అందుకని ఒక మంచి జాతిని నిర్మిద్దాం, అందరికీ ఫుడ్ లిటరసీ ఇద్దాం.